తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్ నిర్వహిస్తున్న All India Scholarship exam pass అవ్వండి. టూ ఇయర్స్ ఫీజులో ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే పే చేయండి.
ఈశ్వరుడంటే ముస్లింలకు ఇష్టం లేకపోవచ్చు, అల్లా అంటే క్రైస్తవులకు ఇష్టం లేకపోవచ్చు, క్రీస్తు అంటే హిందువులకు ఇష్టం లేకపోవచ్చు. కానీ మన భారతదేశంలో గాంధీ అంటే ఇష్టపడని వారెవ్వరూ ఉండరు. మన జేబులో ఉండే కరెన్సీ నోటు, మన ఊరిలో ఉండే చౌరస్తా మనకు మహాత్ముణ్ణి నిత్యం గుర్తు చేస్తూనే ఉంది. కానీ నేను ఇప్పుడు మీకో మహాత్మా గాంధీని చూపిస్తా. ఈ గాంధీని కూడా ఒక్కసారి చూడండి. ఏంటి గాంధీ ఇలా గల్లీ పాలయ్యాడు అనిపిస్తోందా? అయ్యో గాంధీ నీకేమైంది అని అడగాలి అనిపిస్తుందా? లేదంటే జేబులో నుంచి ఓ పది రూపాయల నోటు తీసి గాంధీ చేతిలో పెట్టాలని అనిపిస్తుందా? చెప్పండి. మీకు విషయం తెలుసా? మన దేశానికి స్వతంత్రం వచ్చాక మనం ఇద్దరిని మర్చిపోయాం. అందులో ఒకరు బ్రిటిష్ వాళ్ళను, ఎందుకంటే వాళ్ళ పీడ వదిలిపోయింది కాబట్టి. రెండో వ్యక్తి మన మహాత్మా గాంధీ, ఎందుకంటే మనకు స్వేచ్ఛ దొరికింది కాబట్టి. సీతారామశాస్త్రి గారు రాశారు, నూలు పోగుతో మదపటేనుగుని బంధించాడురా జాతిపిత తన సంకల్ప బలం చేత. అంత గొప్ప మనిషి వేషాన్ని వేసుకుని ఇలా రోడ్డు మీద భిక్షమెత్తుకోవటాన్ని చూసి మనం గర్వపడాలో జాలిపడాలో ఒక్కసారి ఆలోచించండి. ఇంతకీ ఈ గాంధీ కథేంటి అంటారా? ఎండ వేడిమికి తట్టుకోలేక, ఆకలి మంటలను ఆర్పలేక వచ్చిపోయేవారు ఒక్క రూపాయి అయినా చేతిలో పెడతారేమో అని ఆశను చంపుకోలేక రోడ్డుపైన నిలబడి నిలబడి అళిసిపోయాడు. దేహంలో సత్తువ తగ్గి భారాన్ని మోయలేక ఎండలోనే ఇలా ఊగి ఊగి నిద్రపోతూ కర్నూలు డ్రెస్ సర్కిల్ ఏరియాలో రోడ్ల మీద కనిపించాడు. అంతేకాదు, ఈ వీడియోని ట్విట్టర్లో పోస్ట్ చేసిన సంతోష్ కుమార్ అనే వ్యక్తి మరో గుండె పెగిలే మాట రాశాడు. నిండుగా రెండేళ్లు కూడా లేని ఈ బాలగాంధీని డబ్బులు అడగలేకపోతున్నావని దారుణంగా కొట్టారని, అతనికి కనీసం పిడికెడు మెతుకులు కూడా పెట్టలేదని ట్వీట్ చేశాడు. ఇది చూస్తే నాకనిపించింది, మహాత్మా ఓ మహాత్మా, నీకెంత కష్టం వచ్చిందని. సంతోష్ కుమార్ ట్వీట్పై ఏపీ మంత్రి నారా లోకేష్ స్పందించారు. పసిపిల్లలపైన అఘాయిత్యాలను సహించబోమని చెప్పారు. అంతేకాదు, వారి భద్రతను తమ బాధ్యతగా చూస్తామని చెప్పుకొచ్చారు. లోకేష్ ట్వీట్తో అధికారులు రోడ్లపైకొచ్చారు. డ్రెస్ సర్కిల్ ఏరియాలో చూస్తే ఏముంది, బోలెడంతమంది బాలగాంధీలు కనిపించారు. ఒంటికి రంగు పూసుకొని కడుపును చేతబట్టుకొని రోడ్ల మీద అడుక్కుంటున్నారు. అధికారులు వెళ్లి వాళ్లను పలకరిస్తుంటే వాళ్ళ కన్నీళ్లను చూడండి, మీ గుండె కూడా తరుక్కుపోతుంది.
ఈ వీడియో చూస్తే మీకు ఏడుపు వస్తుందా రాదా చెప్పండి. మన దేశంలో ఇంకా బాల్యం పేదరికంలో కొట్టుమిట్టాడుతూనే ఉంది. కొందరు స్వార్థపరుల చేతుల్లో పడి భిక్షమెత్తుకునేందుకు కిరాయికి వెళ్తోంది. చిట్టిపొట్టి పాపలం మేమంత చిన్నారి బిడ్డలము, మా పొట్టకూటి కోసం వెట్టి చాకిరి చేసే బాల కార్మికులము అనే మాటను మళ్ళీ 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 గుర్తు చేస్తూనే ఉంది. పిల్లల రక్షణ కోసం ప్రభుత్వాలు ఎంత చేసినా కొందరు దుర్మార్గులు మాత్రం ఆ పిల్లలను అన్యాయంగా ఇలా రోడ్ల పాలు చేస్తున్నారు. ప్రత్యేకంగా ఇలాంటి పిల్లలను భిక్షగాలుగా మార్చటం వెనుక కొన్ని ముఠాలు ఉన్నాయనే ప్రచారం కూడా ఉంది. ప్రభుత్వాలు ఈ సమస్యను తాత్కాలికంగా కాకుండా పర్మనెంట్గా సాల్వ్ చేసే రోజు రావాలని ఆశిద్దాం. జై గాంధీ.